ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే బబులోను వారి దేవతలు. బబులోను వారి దేవతలు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే చెరలోనికి మోసుకుపోబడిన బబులోను దేవతల గురించి వ్రాయబడి ఉంది. మొదటి వచనం, రెండో వచనం చదువుదాం. బేలు కూలుచున్నది, నెబో కృంగుచున్నది, వాటి ప్రతిమలు జంతువుల మీద పశువుల మీదను మోపబడుచున్నవి. మీ మోతలు సొమ్మసిల్లు పశువులకు భారముగా ఉన్నవి. అవి కృంగుచూ కూలుచూ నుండి ఆ బరువులను విడిపించుకొనలేక తామే చెరలోనికి పోయి ఉన్నవి. బేలు, నెబో బబులోను దేశంలో ప్రఖ్యాత విగ్రహ దేవతలు. వీటి పేర్ల మీదనే నెబుకద్నెజర్, బెల్షజర్ అనే రాజుల పేర్లు ఉన్నాయి. కోరెషు దాడికి వారి విగ్రహాలు చిన్నాభిన్నములైపోయాయి. మోగ పశువులపై మోగ విగ్రహాలన్నీ మూటగట్టి ఒక మూలకు వాటిని మోసుకుని పోయారు. మరి జీవం గల దేవుని ఎదుట ఏ విగ్రహాలు కూడా నిలువజాలవు. కాబట్టి వారు, వారి పశువులు, వారి విగ్రహాలు చెరలోనికి వెళ్ళిపోయాయి. దేవుడు బబులోను చెరకు వెళ్ళిపోతుంది అని ముందుగానే ప్రవచించాడు. కాబట్టి బేలు, నెబో అనే ఈ ప్రతిమల దేవతలు అవి చెరలోనికి వెళ్ళిపోయాయి. మరి దేవుని ఎదుట ఏ విధమైన ప్రతిమలు కానీ దేవతలు కానీ నిలువ జాలవు.
నిలువజాలవు. ఈ విషయాన్ని మనం నిర్గమకాండంలో చూస్తాం. దేవుని ఎదుట ఏ విధమైనటువంటి విగ్రహాలు కానీ దేవతలు కానీ నిలువలేవు అనేటువంటి సంగతి మనం చూస్తాం. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేశాడు. ఈ యుగ సంబంధమైన దేవత అంటే ఎవడు అంటే అపవాది. అపవాది మొదటి నుంచి కూడా దేవునికి వాడు శత్రువు. సాతాను అంటేనే అర్థం దేవునికి శత్రువు అని అర్థం. వాడు ఒకప్పుడు దేవుని చేత సృష్టించబడినవాడు. దేవుడు వాడికి ముఖ్యమైన స్థానాన్ని ఇచ్చాడు. పరలోకంలో ముఖ్యమైన స్థానాన్ని ఇచ్చాడు. అయితే వాడు దేవ దేవదూతలందరి మీద వాణ్ణి అధికారిగా నియమించాడు దేవుడు. వాడు మొదట్లో ఎంతో నమ్మకంగానే ఉండేవాడు. కానీ వాడికి దుర్బుద్ధి పుట్టింది. ఏంటి అంటే, వాణ్ణి ఎవరైతే సృష్టించారో ఆ సృష్టికర్త అయినటువంటి దేవుని మీద వాడు తిరుగుబాటు చేయాలన్న ఆలోచనకు వచ్చాడు. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే దేవుని స్థానాన్ని వాడు తీసుకోవాలి, దేవుణ్ణి ప్రక్కకు తొలగించాలి. దేవుడు వాడికి ఇచ్చినటువంటి బలాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ఆధిపత్యాన్ని బట్టి చూసి గర్వించి వాడే దేవుళ్లాగా సర్వలోకాన్ని పరిపాలించాలని దేవుని మీద వ్యతిరేకంగా అనేక మంది దూతల్ని తిరుగుబాటు తిరుగుబాటుకు ప్రేరేపించాడు తిరుగుబాటుకు ప్రేరేపించాడు. అయితే దేవుడు సర్వశక్తివంతుడు. అందుకే వాడి పదవి తీసేసి వాడిని పరలోకంలో ఉండకుండా కిందకి గెంటి పడేశాడు. పరలోకంలో వాడికి స్థానం లేదు. వాడు అప్పటి నుంచి కూడా దేవుని మీద వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. దేవుడు చేసిన ప్రతి పనిని చెడగొట్టడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. అందుకే దేవుడు ఈ సర్వ సృష్టిని చేశాడు, మానవుల్ని చేశాడు, మానవునికి సహకారులుగా జంతువుల్ని ఇచ్చాడు, మానవునికి ఆహారంగా వృక్షాలను, ప్రతి విధమైనటువంటి ఆహారాన్ని ఇచ్చేటువంటి మొక్కలను, చెట్లను దేవుడు చేశాడు. మానవుడికి కావలసిన వాటన్నిటిని ఇచ్చాడు. గాలి, వెలుతురు, ఇవన్నీ ఇచ్చాడు. వాడు ఏం చేస్తాడంటే అపవాది అనేవాడు అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలగజేస్తూ వచ్చాడు. మన పూర్వీకులందరినీ పట్టుకుని వాళ్లను మభ్యపెట్టి ప్రకృతిలో ఉన్న ప్రతీదీ వీళ్లే దేవుడు, దేవత అని వాళ్ళని మభ్యపెట్టి నిజదేవుని వైపు, నిజదేవుని ఎరిగేటటువంటి జ్ఞానం వాళ్ళకి లేకుండా వాళ్ళకి గుడ్డితనాన్ని కలగజేశాడు. జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు యేసుక్రీస్తు వచ్చారు. మరణ భయము చేత దాస్యమునకు లొంగిపోయిన వారు మానవులందరూ కూడా. మానవుడికి భయం కలిగినప్పుడు ఆ భయం నుంచి తనంతట తాను విడుదల పొందడం కోసం స్వప్రయత్నాలు చేసేవారు. ఇప్పుడు నీళ్ళంటే భయం. నీళ్లు ప్రవాహంగా వస్తే ఏమో చచ్చిపోతామేమో, కొట్టుకుపోతామేమో అని భయపడి మానవుడు నీటిని దేవుడిగా కొలుస్తాడు. అలాగ భయము చేత వాటికి సాగిలపడి వాటికి నమస్కారం చేసి అది మమ్మల్ని ముంచేయకూడదు, అది మమ్మల్ని నాశనం చేయకూడదు, అది మమ్మల్ని చంపకూడదనేటువంటి ధ్యేయంతో, ఆలోచనతో మానవుడు ఈ ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని పూజించడం ప్రారంభించాడు. అలాగా ప్రపంచమంతా కూడా విగ్రహారాధనతో నింపేశాడు అపవాది. అందులోంచి బయటికి రావాలంటే చాలా కష్టం. ఆ సత్యం చాలామందికి తెలియదు. మరి పరిశుద్ధ గ్రంథం చదివితే విపులంగా దేవుడు ఎంత గొప్పవాడో, ఈ లోకంలో ఉండేటువంటి విగ్రహాలు అవి ఏమీ చేయలేవు అనేటువంటి సత్యం మనకు తెలుస్తుంది. ఒకసారి నిర్గమకాండంలో చూడండి, ఐగుప్తు దేశం మీదకి పది తెగుళ్లను దేవుడు రప్పించాడు. పది తెగుళ్ళు ఐగుప్తు దేశంలో. ఎందుకు నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుష్యులలోనే గాని జంతువులలో గాని తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలకందరికీ తీర్పు తీర్చెదను. నేనే నేను యెహోవాను. ఐగుప్తు దేశంలో వాళ్ళు పూజిస్తున్నటువంటి దేవతలందరికీ తీర్పు తీర్చిన వాడు మన దేవుడు. వాళ్ళు వాళ్ళని పది తెగుళ్లతో దేవుడు వారిని శిక్షించాడు. పది తెగుళ్ళతో. మొదటిది నీళ్లు రక్తంగా మారిపోవడం. నీళ్లు రక్తంగా మారినప్పుడు ఏటిలో ఉన్నటువంటి చేపలన్నీ చావడం, నీళ్లు కంపు కొట్టడం, త్రాగడానికి నీళ్లు లేకుండా అయిపోవడం, ఇలాంటి పరిస్థితి మొదటి తెగులు ద్వారా వచ్చింది. మోషే తన చేతిలో ఉన్న కర్రను తీసుకొని నీటి మీద కొట్టినప్పుడు నీరు ఎరిపైపోయింది అనమాట. అయితే నీళ్లు త్రాగడానికి లేదు, పాయిజన్ అయిపోయింది. అందుకే ఏటి ప్రక్కల తవ్వుకొని కొంచెం కొంచెం నీళ్లు ఊరిన తర్వాత అవి తీసుకుని ఆ నీళ్లు తాగుతూ వచ్చారు. ఇదంతా కూడా ఏడు రోజులు జరిగింది. ఐగుప్తీయులు నైలు నదికి ఒక పేరు పెట్టి దేవతగా కొలిచేవారు. హపి అనే దేవత అనమాట. ఈ హపి అనేటువంటి దేవతను వాళ్ళు పూజించేవారు. అంటే మిగిలిన నదులన్నిటికీ కూడా ఈ నది హెడ్ అనమాట. మరి నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి దానికి ఏర్పడింది. ఇంకా రెండవ తెగులు మనం చూస్తే, రెండవ తెగులు కప్పలు. కప్పల చేత బాధించబడ్డారు. కప్పల చేత వాళ్ళు చాలా బాధపడ్డారు. వాళ్ళ ఇళ్లలోకి, వాళ్ళ మంచాల మీదకి, వాళ్ళ యొక్క వంటశాలలోకి, తినేటువంటి తినుబండారాల్లో, పిండి తొట్టుల్లోకి, అన్నిటిలోకి వచ్చి చాలా ఇబ్బంది పెట్టాయి.
ఐగుప్తు దేశస్థులు కప్పను దేవతగా పూజించేవారు. హెకెట్ అంటారనమాట. హెకెట్ అనేటువంటి దేవత ఇది. ఈవిడేం చేస్తుంది అంటే సంతానాన్ని ఇస్తుంది అనేటువంటిది వాళ్ళ నమ్మకం. మరి ఆ దేవతను సంతానం ఇచ్చేదానిగా పూజించేవారు. అందుకే ఆ దేవత తల మీద కప్ప సింబల్ ఆకారంలో తల తల ఉంటుంది అన్నమాట దేవత. కప్పలు రప్పించాడు, జనాల మీదకు వదిలాడు దేవుడు. ఇప్పుడు ఆ దేవత కాపాడుతుందేమో అని వీళ్ళ విశ్వాసం. కానీ ఆమె ఏం చేయలేకపోయింది. కాబట్టి ఆ దేవత నిజమో కాదో వాళ్ళకి తెలియలేదు తెలియలేదన్నమాట. ఇంకా మూడో తెగులు వస్తే ధూళిని కొడితే ఆ ధూళిలోంచి పేలు వచ్చాయి. పేలు అనే చోట ఫుట్ నోట్స్లో మిన్నెల్లి అని రాసి ఉంటుంది. అంటే నల్లులు, పేలు, పురుగులు. ఇంగ్లీష్ బైబిల్లో మూడు విధాలుగా ఉంటుంది, లై లైస్, ఫ్లైస్ అండ్ నాట్స్ అని. అంటే పేలు, పురుగులు, నల్లులు, గోమర్లు, దోమలు, నుసమలు, ఇలాంటివన్నీ దుమ్ములో నుండి వస్తాయి. భూమి ధూళిలోంచి వచ్చి ప్రజల్ని హింస చేసాయి. వాళ్ళ కళ్ళల్లోకి, చెవుల్లోకి, నోట్లలోకి, ముక్కుల్లోకి, వాళ్ళ యొక్క ఇంట్లోకి, వాళ్ళు తినే తిండిలో పడితే అవి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట. ఆనాటి ఇస్రా ఐగుప్తు దేశ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇశ్రాయేలుకి ఏమి ఏ హాని జరగలేదు, వాళ్ళకి ఏ చింత లేదు. వాళ్ళు కూడా ఐగుప్తు మెజిషియన్స్ కూడా, మంత్రగాళ్ళు కూడా అలాంటివి రప్పిద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఇది దేవుని శక్తి అంటారు, దేవుని శక్తి అంటారు. మరి ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళు బాగా మొక్కేటువంటి ఒక దేవుడు ఉన్నాడు, గాడ్ ఆఫ్ ఎర్త్ అనమాట. గెబ్ అనే దేవత, గాడ్ ఆఫ్ ఎర్త్. దీన్ని సెబ్ అని కూడా అంటారు. అంటే భూమికి సంబంధించిన దేవుడు. ఈ భూమి దేవుడు దుమ్మి దుమ్ము ధూళి అనేటువంటి వాటిని నియంత్రించే దేవుడు, వాళ్ళు పూజిస్తున్నటువంటి దేవుడు అనమాట. కానీ ప్రయోజనం ఏమీ లేదు. నాలుగవ తెగులు చూస్తే నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయంలో కనబడుద్ది, ఇరవై వచనం నుంచి. వైల్డ్ బీస్ట్ అని ఉంది. అంటే ఈగలు, ఈగల ద్వారా దేవుడు ఐగుప్తు ప్రజల్ని శిక్షించాడు.
భయంకరమైనటువంటి ఈగల గుంపు అనమాట. బాధాకరమైనటువంటి ఈగల గుంపు అని రాసింది. బాధాకరమైనటువంటి ఈగల గుంపులు వచ్చాయి. సాధారణంగా ఈగలు అనుకుంటాం, ఏదో ఈగలు అనుకుంటే ఏదో చిన్నదే అనుకుంటాం, కానీ ఇది వైల్డ్ బీస్ట్ అని రాయబడింది. సాధారణంగా ఈగలు అనగానే చాలా చిన్నవి అనుకుంటాం. ఆ దేశము ఈగల వల్ల చెడిపోయిందని మనం చదువుతాం ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. ఈ ఈగలు చేసినటువంటి పరిస్థితికి ఫరో కూడా భయపడ్డాడు. ఈగలు, నల్లులు, దోమలు ఇవన్నీ కూడా మనుషుల్ని ఇబ్బంది పెడతాయి. అలాగే ఈగలు కూడా చాలా ఇబ్బంది పెట్టాయి, మనుషుల్ని చాలా హింసించాయి అనమాట. ఎందుకంటే అవి విసర్జించేటువంటి విసర్జక పదార్థాలు చాలా ప్రమాదం. ఈ ఈగల గుంపు చాలా భయంకరమైనటువంటిది అనమాట. మరి ఐగుప్తు ప్రజలు నమ్మేటువంటి ఇంకొక దేవుడు ఉన్నాడు, దాన్ని కెప్రి అంటారు. కెప్రి అనే దేవుడు. దాని అర్థం ఏంటంటే, కెప్రి అంటే అర్థం ఏంటంటే ఈయన సృష్టించేటువంటి వాడు. కెప్రి అంటే సూర్యుని యొక్క కదలికలు, సూర్యుని చుట్టూ తిరిగినటువంటి ప్రతి పరిస్థితి కూడా కంట్రోల్ చేసేవాడు అన్నాడు. పునర్జీవాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిగా కెప్రి వాళ్ళని దేవుడు వాళ్ళని అతన్ని దేవుడిగా కొలుస్తారు. ఎగిరేటువంటి ప్రతిదానికి కూడా ఆయన యజమాని అనమాట. ఈ కెప్రి అనేటువంటి దేవత ఎగిరే ప్రతిదానికి అధికారి. ఇంకా ఐదవ తెగులు చూస్తే వైరస్ అనమాట. ఇది వైరస్ అత్యంత వేగంగా వ్యాప్తి చెందేటువంటి వ్యాధి. ఈ వైరస్ పశువులకు వచ్చింది. ప్రతి పశువు కూడా జబ్బు పడ్డది, చాలా వరకు చచ్చిపోయాయి, చాలా వరకు చచ్చిపోయాయి. ఐగుప్తు ప్రజల నమ్మిక ఏంటంటే వాళ్ళకి హతోర్ అనేటువంటి ఒక దేవత ఉంటుంది, దాన్ని హట్రో అని కూడా అంటారు. పరిరక్షణకు, ప్రేమకు బాధ్యత ఏమిటిది అనమాట. అంటే ఇవి పశువులకు యజమాని అని కొలుస్తారు. అంటే పశువులకు కలిగినటువంటి దేవుడు. ఈ దేవుడు పశువులను సంరక్షిస్తాడు. ఆ దేవతను వారు పూజించేవారు. ఇంకా ఆరవ తెగులు చూస్తే పొక్కులు, దద్దుర్లు, పుండ్లు. ఇది చాలా విపరీతమైన పరిస్థితి.
పశువులకు మనుషులకు అందరికీ కూడా ఈ జబ్బును పడి చనిపోయాయి. ఈ దద్దుర్ల వల్ల మనుషులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఇది is is అనేటువంటి దేవత అన్నమాట. అంటే ఆరోగ్య దేవత. ఆరోగ్య ఆరోగ్యానికి ఒక చిన్న దేవతను, సెబ్లెట్ అనేటువంటి దేవతను పూజిస్తారు, ఇసిస్ అనమాట. అది స్వస్థత కలిగిస్తుంది ఆమె అని వాళ్ళు ఆ దేవతకి ప్రార్థనలు చేసేవారు. కానీ ఆమె కూడా ఏం చేయలేకపోయింది. ఏడవ తెగులు వస్తే ఏడవ తెగులు కూర్చొని వడగండ్లు, వడగండ్లు ఆకాశం నుంచి ఉరుములు మెరుపులతో పాటు వడగండ్లు పడ్డాయి, పిడుగులు పడ్డాయి, వడగండ్లు పడ్డాయి. తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. వాళ్ళు ఒక దేవతను కొలిసేవారు. వారి పంట పొలాలను, తోటలను, తినే తిండిని కాచేటువంటి నట్ అనేటువంటి దేవత అనమాట. అంటే ఆకాశ దేవత, అంటే వాతావరణ దేవత నట్ అనేవాడు. వాళ్ళు వ్యవసాయానికి సంబంధించిన దేవతగా కొలిచేవారు. అగ్రికల్చరల్ గాడ్ అనమాట. ఇప్పుడు వ్యవసాయం అంతా నష్టపోయింది. కానీ వాళ్ళు ఆమెను వేడుకున్నా వాళ్ళకి ఫలితం లేదు. ఎనిమిదో తెగులు చూస్తే మిడతలు, మిడతల గుంపు వచ్చింది, మిడతలు పుట్టుకొచ్చాయి. మిడతలు ఇవి బాధాకరమైనటువంటివి. ఆ దేశమంతా కూడా చీకటైపోయిందంట. అంటే ఆకాశాన్ని అంతా కప్పేసాయి అనమాట. అన్ని మిడతలు వచ్చాయి. ఆ మిడతల దండు ప్రవేశించి మిగిలినటువంటి ఆహార పదార్థాలను కూడా శుభ్రంగా సమూలంగా నాశనం చేసాయి. వాళ్ళు ఐగుప్తీయులు సెత్ అనేటువంటి ఒక దేవత, ఒక దేవుణ్ణి పూజించారు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఆ దేవత వాటిని నియంత్రిస్తుంది, తగ్గిస్తుంది అని వాళ్ళు సెత్ అనేటువంటి దేవతను కొలిచేవారు. అది కూడా ఏం చేయలేకపోయింది. ఇక తొమ్మిదో తెగులుకు వస్తే నిర్గమకాండం పదో అధ్యాయంలో చీకటి అనమాట.
ఒకరిని ఒకరు కనుగొనలేనంత కఠినమైనటువంటి చీకటి. ఒక మనిషిని మరొక మనిషి కనుగొనలేడు. చీకటిలో కొద్దిగా గొప్ప కనపడదు, కానీ మిక్కిలి చిమ్ము చీకటి అనమాట. మూడు రోజులు ఎక్కడ కూడా అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి, కూర్చున్న చోట నుంచి కదలలేనటువంటి పరిస్థితి, ఏ చిన్న వస్తువు కూడా కనబడనటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట, ఎటు తోచనటువంటి పరిస్థితి. కానీ ఇశ్రాయేల్ వాళ్ళకి మాత్రం దేవుడు వెలుగునిచ్చాడు. వాళ్ళు వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, రే అనేటువంటి దేవుడు. అదే సూర్యదేవుడు, the sun God. సూర్యుడు వాళ్ళకి దేవుడు కాబట్టి వాళ్ళ విశ్వాసం ఏంటో పరీక్షించడానికి దేవుడు ఈ చిమ్ము చీకటి పెట్టాడు. అయితే వారు సూర్యుని బతిమలాడుకున్న, చంద్రుని బతిమలాడుకున్న వాళ్ళకి మూడు రోజులు కూడా ఏమీ వెలుగు కలగలేదు. పదవ తెగులు ఏంటంటే అది చాలా భయంకరమైనది. ఎప్పటి వరకు కూడా పంట పొలాలు, పశువులు ఇవన్నీ నాశనం అయిపోయినాయి. కానీ ఇప్పుడు ప్రతి జీవులో ప్రతి దానిలో కూడా మొదటి మొదటి దాన్ని దేవుడు చంపబోతున్నాడు. ఫరో కుమారుడు మొదలుకొని చెరసాలో ఉన్న ఖైదీ కుమారుడు వరకు ప్రథమ సంతానాన్ని నాశనం చేశాడు. యాక్చువల్గా చాలామంది ఫరోని దేవుడిగా కొలిచేవారు. ఫరోను కూడా దేవుడిగా కొలిచేవాళ్ళు కొంతమంది. ఫరోను కూడా దేవుడిగా భావించే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఫరో కుమారుడే చనిపోయాడంటే అది ఎంత భయంకరమైనది. పదవ తెగులు చాలా భయంకరమైనది. ఎక్కడున్నా సరే గొప్పవాడి నుంచి పేదవాడి వరకు పశువుల్లో సైతం తొలిచూలుని కోల్పోవలసి వచ్చింది కోల్పోవలసి వచ్చింది. ఐగుప్తు దేశం అంతా ఘోష పుట్టిందంట. శవం లేని ఇల్లు ఒకటి కూడా లేదు. కాబట్టి ఈ దేవతలన్నిటికీ ఆయన తీర్పు తీర్చాడు. వాళ్ళు కొలిచేటువంటి దేవతలన్నిటి మనుషులు భయం చేతే ప్రకృతిలో ఉండే ప్రతిదాన్ని ఒక దేవుడుగాను దేవతగాను భావించి కొలుస్తారు. ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళ భయం అది. ఆ భయం వల్లే వాళ్ళు దాసులైపోతారు. ఏదైతే వాళ్ళని భయపెడుతుందో ఆ భయపెట్టే దాన్ని దేవుడిగా కొలిస్తే అది వాళ్ళకి ఏ హాని చేయదు అనేది వాళ్ళ నమ్మకం. చూడండి, కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా కరోనా వైరస్ని దేవతలాగా చేశారు చాలామంది. అదొక వైరస్, ఎందుకు దేవతలాగా చేశారు దాన్ని అంటే, అది మాకు రాకుండా ఉంటుంది, అది మాకు వస్తే మేము చచ్చిపోతాం, కాబట్టి అది మాకు రాకూడదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు భయపడి దానికి దాన్ని దేవతలా చేశారు. యాక్చువల్గా దేవత అది వైరస్, అది వైరస్, అది వాళ్ళకి రాకుండా వాళ్ళు ఆఫ్ చేసుకోలేరు. అది ప్రతి ఒక్కడికి వచ్చింది. చాలామంది దాని బారిన పడ్డారు, చాలామంది చనిపోయారు. ఎందుకు చని చనిపోయిన దాన్ని గూర్చి భయపడి అది మమ్మల్ని ఏం చేయకూడదు అన్నట్టుగా దాన్ని పూజించారు. కాబట్టి ఇక్కడ ఈ బేలు, నెబో ఇవి బబులోను దేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి దేవతలు. అయితే కోరెష్ ఏం చేశాడు? కోరెష్ వచ్చిన తర్వాత కోరెష్ వచ్చి వాటన్నిటిని నాశనం చేసి వాటి యొక్క ప్రాచుర్యాన్ని తగ్గించి వాటిని తీసుకెళ్లి మూల ఎక్కడికో చెరలోకి పంపించేశాడు. కానీ దేవుడి ముందు ఏది కూడా నిలవలేదు. మన దేవుడు గొప్పవాడు. ఆయన ఎలాంటి వాడో, ఎలాంటి అసామాన్యుడో, ఎలాగ ఇశ్రాయేలుని ఎత్తుకొని మోసి భరించాడో, తన శక్తిని తన మాటను ఎలా నెరవేర్చబోతాడో నెరవేరుస్తాడో ఈ అధ్యాయంలో మిగిలిన భాగంలో మనం చూడవచ్చు. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే రేపు దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.